నమస్తే, welcome to top nine news. జిల్లా స్థాయి సైన్స్ డ్రామా మరియు రోల్ ప్లే కాంపిటీషన్ స్థానిక నేషనల్ హై స్కూల్లో జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ రమేష్ కుమార్ నాగర్ కర్నూలు గారు విచ్చేయడం జరిగింది. సైన్స్ డ్రామా అంశం మానవ జాతి ప్రయోజనం కోసం శాస్త్ర సాంకేతికతపై జరిగిన పోటీలో కేజీబీవి బాల్మూర్ పాఠశాల విద్యార్థినిలు మొదట బహుమతి సాధించారు. రెండవ బహుమతి జెడ్పీహెచ్ఎస్ సింగోటం, మూడవ బహుమతి కేజీబీవి ఉర్కొండపేట. అదేవిధంగా రోల్ ప్లే కాంపిటీషన్లో మొదటి బహుమతి జెడ్పీహెచ్ఎస్ ఆలూరు తెలకపల్లి మండలం, రెండవ బహుమతి గవర్నమెంట్ హై స్కూల్ కల్వకుర్తి, మూడవ బహుమతి గవర్నమెంట్ హై స్కూల్ నాగర్ కర్నూలు ఎంపికయ్యారు అని జిల్లా సైన్స్ అధికారి శ్రీ రాజశేఖరరావు గారు తెలిపారు. గెలుపొందిన మొదటి విజేతలకు రాష్ట్ర స్థాయి పోటీ ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో హైదరాబాద్ లో జరుగుతుందని తెలిపారు. న్యాయ నిర్ణేతలుగా భూదానం మురళీధర్ రావు, వాహిద్ చాంద్ పాషా వ్యవహరించారు. ఈ పోటీలకు గాను జిల్లా స్థాయిలో ఇరవై పాఠశాలలు విద్యార్థులు మరియు గైడ్ టీచర్లు పాల్గొన్నారు.